పిల్లలు, ఈరోజు మన కథ పేరేంటో తెలుసా? ఆత్మవిశ్వాసం. అసలు ముందు విశ్వాసం అంటే ఏంటో తెలుసుకుందాం. అప్పుడు ఆత్మవిశ్వాసం అంటే ఏంటో బాగా అర్థమవుతుంది. ఓకే, మనందరికీ ఏ పని చేయాలన్నా ఎస్ నేను ఈ పని చేయగలను అని నమ్మకం ఉండాలి. ఒకవేళ అలా నమ్మకం లేకుండా మనం ఒక పని చేయడం మొదలుపెట్టామనుకోండి, ఆ పనిని సరిగ్గా చేయలేం. ఎగ్జాంపుల్కి మీరు ఒక డ్రాయింగ్ వేయాలనో లేక ఒక పేజ్ని కలరింగ్ చేయాలనో చేస్తూ ఉంటారు కదా. అప్పుడు అబ్బా నాకు సరిగ్గా రాదేమో లేక నాకు రాదు అనో అనుకుని చేస్తే నిజంగానే అది సరిగ్గా రాదు. కావాలంటే మీరే గమనించి టెస్ట్ చేసి చూసుకోండి. ఒకవేళ మీరు నేను ఈ కలరింగ్ బాగా చేయగలను లేదా ఈ డ్రాయింగ్ బాగా చేయగలను అని చక్కగా కాన్సన్ట్రేషన్తో చేశారనుకోండి, చాలా చక్కగా నీట్గా చేయగలరు. ఇలా నేను చేయగలను అని మీకు మీరు అనుకోవాలి. అలా చేయగలను అన్న నమ్మకంతో ఉండడాన్నే విశ్వాసం అంటారు. ఇప్పుడు మీకు విశ్వాసం అంటే ఏంటో తెలిసింది కదా. మరి ఆత్మవిశ్వాసం అంటే ఏంటి? మీ లోపల మీకున్న విశ్వాసం, అదే సెల్ఫ్ కాన్ఫిడెన్స్. మీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేదనుకోండి, అసలు ఏ పని చేయలేరు. ఏ పనైనా నేను చేయగలను అని మీ మీద మీకు కనుక నమ్మకం లేదనుకోండి, అసలు ఏమీ చేయలేరు. అలా కాకుండా మీకు ఎప్పుడైనా నేను చేయగలను అన్న నమ్మకం తగ్గిందనుకోండి, ప్రశాంతంగా కూర్చొని మనసులో మీకున్న ఇబ్బందినో భయాన్నో పోగొట్టుకోవడానికి ట్రై చేయాలి. నేను ఎలాగైనా చెయ్యాలి, చేస్తాను అని మీకు మీరే ధైర్యం చెప్పుకొని మీ మైండ్ అంతా పాజిటివ్ ఎనర్జీతో నింపుకోవాలి. ఓకేనా? అంతేకాదు పిల్లలు, ప్రతి మనిషి కూడా వేరే వారి ఆత్మవిశ్వాసాన్ని తన మంచి మాటలతోనో లేక మంచి పనులతోనో పెంచవచ్చు. ఎలా మాట్లాడితే లేదా ఏం చేస్తే ఆత్మవిశ్వాసం పోగొట్టుకున్న మనిషి తన ఆత్మవిశ్వాసాన్ని తిరిగి పెంచుకుంటాడో మీతో ఉన్న వాళ్ళ మైండ్ సెట్ని బట్టి మీరే ఆలోచించుకోవాలి. ఇవాళ మన కథలో మనతో ఉన్న వాళ్ళ మైండ్ సెట్, అదే ఆలోచనలు, భయాల్ని బట్టి వాళ్ళలో ఆత్మవిశ్వాసం ఎలా పెంచుకోవాలో, ఎలా పెంచారో తెలుసుకుందాం. ఓకే, ఒకప్పుడు రెండు రాజ్యాలు, అదే రెండు కింగ్డమ్స్ ఉండేవంట. అవి పక్క పక్కన ఉండేవంట. వాటి పేర్లు కళింగ, విదర్భ. ఆ రాజ్యాలు ఎప్పుడూ గొడవలు పడుతూనే ఉండేవారట. అయితే అలా గొడవలు పడడాన్ని యుద్ధం అంటారు. యుద్ధంలో సైనికులు ఉంటారు కదా యుద్ధం చేయడానికి, మరి వాళ్ళందరికీ ఒక లీడర్ కూడా ఉంటాడు కదా, అతనే సర్వసైన్యాధ్యక్షుడు. ఆ రెండు రాజ్యాలు గొడవలు పడుతూనే ఉంటాయి కదా ఎప్పుడు, అంటే అక్కడ యుద్ధాలు జరుగుతాయి అన్నమాట ఎక్కువగా.
అయితే విదర్భ రాజ్యానికి చాలామంది సైన్యం ఉండేవారంట. కానీ కళింగ రాజ్యానికి సైన్యం చాలా అంటే చాలా తక్కువ మంది ఉండేవారంట. అయితే ఒకసారి యుద్ధానికి అన్నీ రెడీ చేసుకుంటున్నారంట. అప్పుడు సైనికులు, మనం ఏం గెలుస్తాం, వాళ్ళ సైనికులు చాలామంది ఉన్నారు, మనం చాలా చాలా తక్కువ ఉన్నాము అని అనుకుంటున్నారంట. ఆ మాటల్ని ఈ సర్వసైన్యాధ్యక్షుడు వింటాడు. వీళ్ళకి ఎలాగైనా ఆత్మవిశ్వాసం పెంచాలి అనుకుంటాడు. వాళ్ళకి ఎలా చెప్తే వింటారో ఆయనకి తెలుసు కదా. సో దానికి తగ్గట్టు ఒక ప్లాన్ చేసుకుంటాడు. ఇంకా యుద్ధానికి వెళ్ళే రోజు సైనికులు సేనాధ్యక్షుడు ఉంటాడు కదా, అతనితో పాటు వెళ్తున్నారు. కానీ గెలుస్తామనే నమ్మకం వాళ్ళకి లేదు. పైగా మన వల్ల కాదులే అని ఒకరితో ఒకరు చెప్పుకోవడం మన సేనాధ్యక్షుడు వింటాడు. అన్నట్టు మన సేనాధ్యక్షుడి పేరు విక్రమ్. విక్రమ్ ఆల్రెడీ ప్లాన్ చేసుకున్నాడు కదా, ఎలా అయినా వీళ్ళకి ధైర్యం చెప్పాలని. వెళ్ళే దారిలో ఒక పాతకాలం నాటి కాళీమాత గుడి ఉందంట. అక్కడ లోపలికి వెళ్ళి అమ్మవారికి నమస్కారం చేసి బయటికి వచ్చి, మీరంతా యుద్ధంలో మనం గెలవలేము అని అనుకుంటున్నారు కదా, కానీ ఈ విషయంలో కాళీమాత ఏమనుకుంటున్నారో చూద్దామని చెప్పి ఒక కాయిన్ తీసి బొమ్మ బొరుసు అంటే హెడ్ అండ్ టైల్స్ వేద్దాం అని చెప్తాడు. పిల్లలు, మన కాయిన్కి పైన ఇండియా అని ప్రింట్ ఉంటుంది కదా, అలాగే అప్పటి కాలంలో కాయిన్స్ పైన వాళ్ళ రాజ్యానికి సంబంధించిన ప్రింట్ ఉండేది. ఓకే, దాన్ని వాళ్ళు రాజముద్ర అంటారు. విక్రమ్ అప్పుడు కాయిన్ చూపించి, ఒకవేళ రాజముద్ర ఉన్న వైపు కాయిన్ పడితే మనమే గెలుస్తాం, ఒకవేళ రాజముద్ర పడకపోతే మనం ఓడిపోతామని అమ్మవారు చెప్తున్నట్లు అని చెప్పి కాయిన్ని టాస్ వేస్తాడు. కాయిన్ నేల మీద పడింది. కాయిన్ మీద ఏముందో అని అందరూ టెన్షన్గా చూస్తారు. చూస్తే రాజముద్ర ఉంది. ఇంక వాళ్ళు అమ్మవారు మనం గెలుస్తామని ఇండికేషన్ ఇచ్చింది అని చాలా ధైర్యం తెచ్చుకొని బోలెడంత ఎనర్జీతో యుద్ధానికి వెళ్తారు. ఇంకేముంది, అంత కాన్ఫిడెన్స్తో వెళ్ళేసరికి ఏం జరుగుతుంది, ఖచ్చితంగా గెలుస్తారు కదా. శత్రువులని ఓడించి చీల్చి చెండాడి గెలిచేశారు. యుద్ధం అయిపోయిన తర్వాత ఇంత తక్కువ మంది ఉన్నాం, అసలు గెలుస్తామని అనుకోలేదు, చాలా ఆశ్చర్యంగా ఉంది అని అక్కడ ఉన్న మంత్రి అంటాడనమాట. అప్పుడు విక్రమ్ నవ్వుతూ తను కాళికాదేవి ఆలయం దగ్గర టాస్ వేశాడు కదా, ఆ కాయిన్ని మంత్రికి చూపించాడు.
ఆ కాయిన్కి రెండు వైపులా రాజముద్ర ఉంది. దాంతో ఆ మంత్రికి అర్థమైంది ఈ విక్రమ్ ఏం చేశాడు అనేది. ఇంతకీ కాయిన్కి రెండు వైపులా రాజముద్ర ఏంటి అనుకుంటున్నారా? రెండు వైపులా రాజముద్ర ఉన్న కాయిన్ వేస్తే ఎటువైపు పడినా రాజముద్రే వస్తుంది కదా, రాజముద్రే పడుతుంది కదా. అప్పుడు సైనికులంతా అమ్మవారు చెప్పిన మాటగా అనుకుని ఆత్మవిశ్వాసాన్ని పెంచుకుంటారని అలా ప్లాన్ చేశాడు విక్రమ్. చూసారా తన సైనికులకి విక్రమ్ ఎలా ఆత్మవిశ్వాసాన్ని పెంచాడో, ఆత్మవిశ్వాసంతో వాళ్ళు ఎంత బలం తెచ్చుకున్నారో. తప్పకుండా గెలుస్తాం, అమ్మవారు గెలుస్తామని చెప్పింది అనే నమ్మకంతో యుద్ధం చేసి గెలిచేశారు. కాబట్టి పిల్లలు, మీరు కూడా కాన్ఫిడెంట్గా ఉంటూ మీతో ఉన్న వాళ్ళు కూడా కాన్ఫిడెంట్గా ధైర్యంగా ఉండేలా చూసుకోండి. మీరు చేసే పనులైనా మాట్లాడే మాటలైనా అవతల వారి ఆత్మవిశ్వాసాన్ని పెంచే విధంగా ఉండాలి. అది కూడా అది వారి యొక్క మైండ్ సెట్ని బట్టి మనం ప్లాన్ చేసుకుని చేయాలి. ఓకేనా? అన్నిసార్లు అందరికీ ఒకే మాట ఒకే ప్లాన్ చేస్తే కుదరదు. ఖచ్చితంగా అవతలి వారి మైండ్ సెట్ని బట్టే ప్లాన్ చేయాలి. అలాగే వారికి తగ్గట్టే మాట్లాడాలి. ఓకేనా? మరో మంచి కథ రేపు చెప్పుకుందామే. బాయ్. లవ్ you పిల్లలు.